అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ఇది నాటిన డేట్ వచ్చేసి, ఇదైతే తోట అయితే మంది కాదన్న, రైతు చెప్పిన ఇన్ఫర్మేషను. ఇది నాటిన డేట్ వచ్చేసి 4వ నెల 1, 2, 3 తేదీల్లో నాటినారంట. చూడండి, ఇది వచ్చేసి కనీసం అంటే ఒక 6 ఎకరాలు, 7 ఎకరాలు ఉందన్న ఇది అని రైతు చెప్తున్నాడు. నాకు అందాజు బట్టి ఒక 7 ఎకరాలు ఉంటుంది. రైతు అయితే 6.5 ఎకరా అట్లా ఉంటుంది, లేదా 7 ఎకరాలు ఉంటుంది అంటున్నాడు. చూడండి, ఇప్పుడు వర్షం పడిన తర్వాత కూడా గ్రోతింగ్ అనేది లేవు చెట్లు. గ్రోత్ అనేవి లేవు, వైరస్ పైగా. ఇప్పుడు నెల మీద వారం అవుతూ ఉంటుంది ఈ చెట్లకి. నెల మీద వారం చెట్లకి ఈ విధంగా వైరస్ అప్పుడే చూడండి, ఈ విధంగా అయితే వైరస్. ఈ 6 ఎకరా, 6.5 ఎకరా, 7 ఎకరాల పైకి పంట అనేది అంత గ్రోత్ లేవు. చూడండి, ఈ ఏరియా వచ్చేసి ములబాగుల ఏరియా, ములబాగుల ఏరియా, కోలారు జిల్లా, కోలారు జిల్లా. చూడండి, ఏ విధంగా అనేది ఉందో. ఇట్లా వర్షం పడిన తర్వాత కూడా డెవలప్మెంట్ అనేది లేవు, వైరస్ అనేది వస్తూనే ఉంది. చూడండి, వైరస్ అప్పుడే నెల మీద వారం చెట్లకే ఈ రకంతో వైరస్ అనేది వస్తుంది చెట్లకి. చెట్లు కూడా గ్రోత్ కూడా తక్కువే ఉంది. మందులు కూడా ఈ రైతు ఎక్కువ కూడా స్ప్రే చేసినాను అని చెప్తున్నాడు. ఆ రైతుతో మాట్లాడదామంటే రైతు సిగ్గుపడుతున్నాడు కెమెరా ముందర వచ్చేదానికి. ఈ ములబాగిల ఏరియాలో అన్నీ ఇట్లే ఉన్నాయంటే అన్నీ ఇట్లే లేవండి. కొన్ని కొన్ని తోటలు బాగుండాయి అని చెప్తున్నారు. కొన్ని వచ్చేసి ఇట్లా ముడత, అప్పుడే ముడత వస్తున్నాయి అంటున్నారు. కొన్ని తోటలు అయితే బాగుండాయి, వర్షం పడిన తర్వాత బాగుండాయి అని చెప్తున్నారు. ఈ సాహో రకానికైతే ఈ రకంతో అయితే వైరస్ అనేది కనబడతా ఉంది. మిగిలిన వేరే ఏమన్నా కానీ అవుట్లుక్ కూడా వైరస్ అనేది ఒక 45 రోజుల తర్వాత వైరస్ అనేది వస్తూ ఉంది అనేసి రైతులు అయితే చెప్పడం జరుగుతూ ఉంది ఇన్ఫర్మేషన్ అనేది. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ విధంగా. ఒక షాలుకు వచ్చేసి ఒక 20-30 చెట్లు ఉంటాయి అప్పుడే. వైరస్ బింగి, బింగి ముడత అంటారే అది. చెట్లు కూడా అంత గ్రోతింగ్ లేకుండా ఉన్నాయి. చూడండి, అంతకంటే ముందుగా మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. చూడండి వైరస్ అనేది, చూడండి వైరస్. ముళభాగలు ఏరియా అయితే అన్నీ ఇలాగే లేవండి. కొన్ని కొన్ని తోటలు అనేవి బాగుండాయి అని ఇన్ఫర్మేషను రైతుల దగ్గర నేను కనుక్కొని మరి వీడియో తీయడం జరుగుతూ ఉంది. కొన్ని కొన్ని బాగుండాయి, కొన్ని కొన్ని ఇవి అంతా వర్షం పడిన తర్వాతే, నెల నుండి వర్షం పడతానే ఉంది. మా రమసముద్రం ఏరియా కానీ ముళభాగల్ ఏరియా కానీ వర్షం పడతానే ఉంది నెల. ఇంకా వర్షం పడిన తర్వాత నాటిండేవి ఇవి. అంటే ఇవి నాటేసినాక వర్షం పడింది. ఇది ఈసారి నెల మీద వారం అయింది కాబట్టి ఇది నాటేసినాక పడిండేది వర్షము. అయినా కానీ ఇవి గ్రోత్ లేవు. అది ఏమో క్లైమేట్ అనేది అట్లా ఉండదేమో, అర్థం కాలేదు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా అయితే ఉంది ముళభాగల్ ఏరియాలో కొన్ని తోటలు. కొన్ని తోటలు అయితే బాగుండాయి అనేసి, కొన్ని కొన్ని చోట్ల బాగుండాయి అనేది ఈ ఇన్ఫర్మేషను. కొన్ని తోటలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. చూడండి, 6.5, 7 ఎకరాలండి ఇది. 6.5, 7 ఎకరాలు ఇది. రైతు అయితే ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నాడు పాపము, బాగా చేసే వాళ్ళ సేద్యము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.